Welcome to Akhilapaksham news.
Tirupati rural మండలం దుర్గసముద్రం గ్రామం ప్రైమరీ పాఠశాల నందు విద్యార్థులకు ప్రభుత్వం నుంచి పాఠ్య పుస్తకాలు, బ్యాగులు, యూనిఫామ్స్, బెల్టులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తిరుపతి రూరల్ మండలం తెలుగు యూత్ లీడర్ గాజుల రవిప్రసాద్, దుర్గసముద్రం మాజీ ఎంపీటీసీ you Munisekhar, Telugu Desam party నాయకులు కె బాబు, జి ఢిల్లీ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ప్రారంభంగా మనకు ప్రభుత్వం వారు ఇప్పుడు ఎవరు నాన్న మనకు ముఖ్యమంత్రి ఏం చెప్పినామా? మొదట ఏం చెప్పినాము? Okay, very good. ఆయన గారు మనకి ప్రతి సంవత్సరం మనకి యూనిఫామ్ అవి ఇస్తారు కదా, యూనిఫాము, బ్యాగు, పుస్తకాలు ఇవన్నీ కూడా సప్లై చేసినారు. దాన్ని పంచడానికి మనకు అన్నగారు వచ్చినారు. మీరందరూ కూడా లైన్గా క్రమంగా వచ్చి తీసుకోవాలి. తీసుకున్న వాటిని ఉతుకొని ఉపయోగించుకోవాలి. ఈ సంవత్సరం అంతా కూడా బాగా చదువుకొని నెక్స్ట్ క్లాస్కి మంచి మార్కులతో మీరు ఉత్తీర్ణులైపోవాలి. అర్థమైందా?
ఈ ప్రధాన ఉపాధ్యాయులు మేడం గారికి, టీచర్స్కి మరియు విద్యార్థులకు ఈరోజు మన తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, మన ఎమ్మెల్యే పులివర్తి నాని గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం శుభ సందర్భంగా ఈ బుక్స్, ఈ యూనిఫాము అంతా డిస్పోజ్ చేసినందుకు మీకు ఏ అవసరం వచ్చిన పిల్లకాయలకి ముందుండి మేము చేస్తామని, మేడంలకి వీళ్ళకంతా భరోసా ఇస్తామని, ఏ స్కూల్లో ఏ చిన్న ఇబ్బంది వచ్చినా మీకు ఇబ్బంది చేస్తామని చేస్తాం, మా సొంత ఖర్చులు పెట్టి రిపేర్ చేస్తామని ఈ సభాపూర్వకంగా ఇది చేస్తాం.
చాలు చాలు చాలు, మూడు సార్లు అనాల్సింది, ఎక్కువ సార్లు.
లోహితాశ్రీ
లోహిత శ్రీరామ.
రాండి సార్, రాండి రాండి మేడం మీరు, అయ్యా మీరు కూడా రాండి మేడం, అయ్యా సార్
ఫస్ట్ ఫస్ట్ మీరే ఇవ్వాలి. పట్టుకోమ్మా,
రాండి సార్, మీరు మేడం రాండి, అయ్యా మీరు కూడా నిలబడతా.
అంటే మళ్ళీ
తీసుకురా.
కూర్చో.
అన్నది పేరు
ప్రణీత్ కుమార్
ప్రణీత్. ఫోటో పెట్టుకున్నాను.
మేడం, మేడం, మేడం దగ్గర రండి మీరు కూడా. సార్ రాండి సార్ మీరు కూడా. ఏ సార్ ఈ పది రోజులు మీరు
బరువన్న మోస్తావా?
పట్టుకో పట్టుకో మేడం.
అట్లా చూడు, అట్లా చూడు, ఫోటో తీసుకో.
ఆ మేడం రాలేదు మేడం.
ఆ, మేడం మీరు రండి, ముందుకంటే పోండి అట్లా.
అందరూ నిలబడు. రా ఢిల్లీ. రా, మేడం రండి. ఏమైంది?
రాండి, ఊరికి ఉండు ఊరికి. మా స్కూల్లో గంగరెడ్డి సార్, తర్వాత మా స్కూల్లో గవర్నమెంట్ స్కూల్లో లేకుండా
నూరా లోహి.
ఎత్తుకోమ్మా.
లోహి రా.
పిల్లలు రెడీ అవ్వాలా?
పిల్లలు చెప్తాను.